Saiyaara సినిమా గురించి మాట్లాడుకుందాం. యాక్చువల్గా Saiyaara మన స్కెడ్యూల్లో లేదు. యూజువల్గా నేను హిందీ అంటే తక్కువ చూస్తాను, అంటే ఓటీటీలో చూస్తాను. కాకపోతే నిన్న మా ఆవిడ ఆఫీస్ నుంచి వస్తా, సో సినిమా బాగుందంటే సినిమాకి వెళ్దామనింది. సరే మా ఆవిడ వస్తే మా అమ్మాయి కూడా వస్తే సినిమాకి, సరే ముగ్గురు కలిసి Saiyaara వెళ్ళాం అనమాట. నేను అదే ట్రైలర్ చూశాను ముందు వెళ్ళే ముందు, అంటే అంతకుముందు కూడా సినిమా హిందీ ఇంగ్లీష్ తెలుగు వేసినప్పుడు హిందీ కూడా ట్రైలర్ వేసేవాడు, వాటి కమింగ్ సూన్ అన్నట్టు. ట్రైలరు చూశాను, అది లవ్ స్టోరీ ఆషిక్ టూ లాగా అనిపించింది, అంటే సింగర్ సింగర్ లైఫ్ సంబంధించిన సినిమా అన్నట్టు అనిపించింది. సో యూజువల్గా ఇటువంటి సినిమాలు నాకు పెద్ద నచ్చవు, అంటే ఏదో టైంపాస్, అంటే వాటిలో కొన్ని పాటలు బాగుండాలి, ఎమోషనల్గా మనం కొంచెం టచ్ అవ్వాలి, అప్పుడే బాగుంటుంది, లేదంటే మనకు బోర్ కొడుతుంది. సో కాకపోతే యష్ రాజ్ ఫిలిమ్స్ వీళ్ళు ఎమోషనల్గా లవ్ స్టోరీస్ తీయడం అంటే వీళ్ళు బాగా మంచి పట్టున్న క్యాండిడేట్లు అనమాట. సో సినిమా మొదటి నుంచి బాగా తీశాడు ఎమోషనల్గా, అంటే క్యారెక్టర్ బిల్డ్ చేయడం అవన్నీ కూడా. హీరోయిన్ ఫ్లాష్ బ్యాక్తో స్టార్ట్ అవుద్ది. ఓకే, యాక్చువల్గా పెళ్ళి కోర్టులో పెళ్ళి జరగాల్సినప్పుడు అటుపక్క వాడు హ్యాండ్ ఇస్తాడు అనమాట, రాలేను నేను, వేరే జాబ్ వచ్చింది, నేను ఇంకొక అమ్మాయితో నచ్చింది నాకు, నేను ఆ అమ్మాయితో వెళ్ళిపోతాను అన్నట్టు అంటాడు అనమాట. సో అదే ఆ బ్రేకప్తో స్టార్ట్ అవుద్ది. సో హీరోయిన్ దానికి సరిపోయింది బాగా, కొంచెం ఎమోషనల్గా కొంచెం బాధగా అవన్నీ కూడా బాగా సరిపోయింది. పడ్డా అన్ని అయానా పడ్డా అనేసి అయాన్ పాండే హీరో, ఈమె కూడా పడ్డా అని చెప్పి ఈమె కూడా హీరోయిన్, కొత్త హీరోయిన్. బేసిక్గా పాండే అని చూడగానే ఓ ఈడెవడో మన చంకీ పాండే ఫ్యామిలీ లాగే ఉందని అనుకున్నా. అలాగే చూస్తే వికీలో చూస్తే చంకీ పాండే తమ్ముడు కొడుకు అనమాట ఆ హీరో. హీరో కొంచెం మరి మాసు లేకపోయినా ఫేస్ లేకపోయినా కానీ కొంచెం ఆ విధంగా ట్రై చూపించారు ట్రై చేయడానికి. బట్ ఆ బాడీ లాంగ్వేజ్ వీటి వల్ల పర్వాలేదు, బాగానే సెట్ అయ్యాడు. కొంచెం మోటార్ సైక్లిస్ట్ లాగా, బైకర్ లాగా యాటిట్యూడ్ ఉన్నటువంటి సింగర్ అనమాట. అతనికి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. సో ఇవన్నీ బాగానే చూపించాడు బాగానే. ఇంకా ఆ పాటలు వాటి వల్ల సినిమా బాగానే కనెక్ట్ అయింది. తర్వాత ఇంకా సెకండ్ హాఫ్లో ఇంకొంచెం ఎమోషన్ ఇంకొంచెం శృతి మించుతుంది అనమాట. హీరోయిన్కి ఒక డిసీజ్ లాగా పెట్టేశాడు, ఇక దాంతో ఇంకొంచెం ఇదైపోవడం, చివరిలో హీరోయిన్ కనపడకపోవడం, మళ్ళీ ఆమె క్లైమాక్స్ దొరకడం, సో అలాగా. సో ఓవరాల్గా సినిమా అనమాట ఒక మంచి love story. So Yashraj films వాళ్ళు ఎలా ఉన్నా కానీ ఆ ఎమోషన్లో పండించడం మాత్రం మంచి వ్యవసాయదారులు అనమాట. ఆ పంట మాత్రం బాగా పండిస్తారు. సో ఓవరాల్గా అది సినిమా. పాటలు బాగానే అంటే అది కొన్ని బాగానే ఉన్నాయి. ఇంకా మనం అది లిరిక్స్ అవి కూడా బాగానే ఉన్నాయి. Saiyaara అంటే కూడా మంచి మీనింగ్ఫుల్ టైటిల్ అనమాట, సినిమాకి సరిపోతుంది. అది కూడా సినిమాలో ఎక్స్ప్లెయిన్ చేస్తారు, బాగానే ఉంటుంది. సినిమా అంతా బోరేం కొట్టలేదు, టైంపాస్ అయితే బాగానే ఉంది. Love story, emotional love story అనమాట. సో హీరోయిన్కి అయితే మంచి ఫ్యూచరే ఉంది, హీరోకి ఇంకొంచెం ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఈసారి అయితే పుష్ చేశారు, నెక్స్ట్ ఎలా పుష్ ఉంటుందో దాన్ని బట్టి అనమాట. సో ఓవరాల్గా అది సినిమా Saiyaara. వీలుంటే చూడండి. అంటే ఇంకా ఆల్మోస్ట్ రెండు మూడు వారాలు అయిపోయినట్టుంది థియేటర్లో కూడా, ఇంకొక రెండు మూడు వారాల్లో ఓటీటీ కూడా వచ్చేస్తుంది. అన్నట్టు తమ్ముడు సినిమా కూడా ఇప్పుడు ఓటీటీలో ఈ శుక్రవారం నుంచి మొదలయ్యింది, చూడండి. వీలైన థియేటర్లో చూడకపోయింటే తమ్ముడు చూడొచ్చు, బాగానే ఉంటుంది. నేను కూడా చూస్తాను ఈరోజు ఒకసారి. మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి మీ RJ Sree video logs.